Welcome to BSR News. Vande Mataram. త్రివర్ణ పతాకానికి వందనాలు. ఈరోజు మన భారత గణతంత్ర దినోత్సవం ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందించిన చారిత్రాత్మక రోజు. స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల త్యాగానికి గుర్తుగా మన రాజ్యాంగాన్ని ప్రపంచానికి శాంతి, సమానత్వం, న్యాయం సందేశంగా పరిచయం చేసిన గౌరవనీయ దినం ఇది. నేడు ఎర్రకోట నుండి గ్రామీణ వీధుల వరకు, పిల్లల చేతుల్లో చిన్న జెండాల నుంచి సైనికుల అడుగుల్లో దేశాల వరకు ప్రతి మనసులో దేశం కోసం గర్వభావన పరుచుకుంటోంది. మన సైనికులు సరిహద్దుల్లో రక్షణగా నిల్చుంటే, మన పౌరులు తమ తమ రంగాల్లో దేశ పురోగతికి శ్రమిస్తూ ఈ దేశాన్ని ప్రపంచ పటంలో మరింత ఎత్తుకు తీసుకెళ్తున్నారు. భారత రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులు, బాధ్యతలు, స్వేచ్ఛ ఇవన్నీ మన అందరి గర్వకారణాలు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం ప్రతి భారతీయుని బాధ్యత. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా BSR NEWS తరఫున ప్రతి భారత పౌరునికి మన హృదయపూర్వక శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.